స్వచ్ఛమైన నాణ్యమైన గౌదర్పార్ పూజా ఉత్పత్తులు www.gaudarpar.com ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. మీ ఇంటిని దేవాలయంగా మార్చుకోండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనం vinayaka chavithi special ఎపిసోడ్స్ చేస్తూ ఉన్నాం, నైవేద్యాలు. మరి ఇప్పుడు ఏం చూపిస్తున్నారు?
pappulo undrallu చేద్దాం.
ఓకే,
మామూలుగా undrallu చేస్తాం, పాలల్లో undrallu చేసుకుంటాం. మీ బెల్లం తాలికలు పాల తాలికలు ఎట్లా చేస్తారు అట్లాగే.
అంతే.
అయితే పెసరపప్పుతోటి undrallu.
ఓకే, రైట్. ఇప్పుడు చెప్పండి రమ్మగారు.
హాఫ్ కప్పు పెసరపప్పు. ఈ పెసరపప్పును శుభ్రంగా కడిగేసి 1కి 2 నీళ్ళు పోసి, ఒక హాఫ్ కప్ అయితే కప్పు నీళ్ళు పోసి కుక్కర్లో పెట్టి చక్కగా 2-3 విజిల్స్ వచ్చేదాకా ఉడికిచ్చేసేయండి. ఉడికించిన పప్పుని మెదిపి పక్కన పెట్టుకోండి. ఒక కప్పు బియ్య పిండిని ఉండ్రాళ్ళ కోసం ఉడికించుకోవాలి మనం.
ఆహా,
కప్పు బియ్య పిండికి కప్పు పావు నీళ్ళు పెట్టుకోవాలి స్టవ్ మీద, సరిపోతుంది.
సరిపోతాయి అంటారా రమ్మగారు?
దీంట్లో ఏంటంటే మనం మామూలుగా undrallu ఇవి చేసుకునేటప్పుడు బియ్య పిండితో ఒట్టి ఉండలు చేసుకోవచ్చు, కాకపోతే చప్పగా ఉంటాయి.
అవును.
పదార్థం తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదంగా ఉంటుంది. అదేమో తీగ ఉంటుంది, చప్పగా ఉంటుంది. అందుకని దీన్ని కూడా కొంచెం తీపి చేయటం కోసం అటు ఇటుగా ఒక 3 స్పూన్ల బెల్లాన్ని కనుక ఇందులో వేసేస్తే బెల్లపు నీళ్ళలో undrallu చేస్తామన్నమాట.
బెల్లం. ఓకే.
3 స్పూన్లు అనుకో సుమారుగా ఆ మాత్రం బెల్లం. కొంచెం బెల్లం శుభ్రంగా లేకపోతే మాత్రం వడపోసుకోండి, బాగుంటే పర్వాలేదు. ఇవి మనకి undrallu తెల్లగా కావాలంటే పంచదార కూడా వేసుకోవచ్చు, చాయిస్ మందే. కొంచెం నాకు బెల్లం వేస్తే బాగుంటుందని అనిపిస్తుంది. దీన్ని కరగనిద్దాం. ఉండ్రాయి కూడా తీయగా ఉండటం కోసం మామూలుగా మనం రవ్వ undrallu చేసుకుంటాం, పిండి undrallu.
ఓకే.
మా అమ్మ చిన్నప్పుడు ఏం చేసేవారంటే, మాకు undrallu అంటే అసలు చలివిడే, పచ్చి చలివిడి మనం కలుపుతాం కదా, అవే చేసి ఇచ్చేవారు.
అవును. ఆహా.
మా ఇంట్లో అదే ఉండేది. తర్వాత క్రమంగా మా అత్తవారింట్లో ఈ కుడుములు అవి చేయటం వచ్చింది, దాంతో నేర్చుకున్నాను అనమాట నేను.
ఓ.
కొంచెం పాలు పోసి నెయ్యి వేసి పచ్చి బియ్య పిండి వేసి చక్కగా తొక్కేసి చలిమిడిలాగా చేసి పెట్టేవాళ్ళు.
ఓకే.
అవే undrallu, పచ్చి undrallu అంటారు. బెల్లం కరిగిపోయింది. సో
అవును.
దీనిలో నెయ్యి ఎందుకు వేస్తామంటే ఈ పిండి ఉండలు కట్టకుండా చక్కగా వచ్చేయటానికి అనమాట.
ఓకే.
ఇంక అసలు పిండి ఉండలు కడుతుంది, ఆ హైరాన్ ఏం ఉండదు మనకి.
అండ్ వాసన చాలా బాగుంటుంది.
నెయ్యి పడితే చాలు.
పప్పు ఒక 2-3 నిమిషాల పాటు బెల్ల పానకంలో, ఈ పాకంలో ఇది పెసరపప్పు కలిసిపోయేలాగా ఉండలు అవి లేకుండా కొంచెం అలా కరిగిపోనివ్వాలన్నమాట. ఇది చిన్న పనే కానీ 2-3 వేరు వేరు పనులు కదా, అందుకని కొంచెం టైం తీసుకుంటుంది.
అవునవును.
మనకు అలవాటైన పని అయితే ఏమి ఉండదు. మనం 4 స్టవ్ల మీద 4 పదార్థాలు పడేసి చేసేసే వాళ్ళు కూడా ఉంటారు కదా.
అవును.
పెసరపప్పుని బెల్లం పాకంలో వేసేమా, కలిసిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ డంప్లింగ్స్ ఇవి చేసి పెట్టుకున్నాం కదా, వీటిని ఏమంటారు, ఉండ్రాళ్ళని ఇందులో వేసేద్దాం.
అవును. undrallu.
మొత్తం వేసేసేయచ్చు, ఏం కంగారు లేదు, కలిసిపోవు.
అంతే.
దీన్ని మీడియం ఫ్లేమ్ మీద కాసేపు అలా ఉడకనివ్వాలి.
ఓకే.
ఉడకనిస్తే ఈ కనపడుతున్న ఉండ్రాళ్ళన్నీ ఉబ్బి ఇట్లా పైకి వస్తాయి.
ఆహా.
అవి పైకి వచ్చేదాకా పొయ్యి మీద ఉంచటమే.
ఓకే.
హైలో పెట్టద్దు, పప్పు మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి వదిలిపెట్టేస్తే 8-9 నిమిషాలు, 10 నిమిషాల లోపలే అనుకో, మొత్తం ఒకటొకటి ఉడికి చక్కగా పైకి వచ్చేస్తాయి.
సిమ్లో పెట్టుకోవటం అయిపోతుంది.
మొత్తం పాకం, పెసరపప్పు కూడా పాకంతో ఉడికి చిక్కబడుతుంది.
ఓకే అండి.
దగ్గర పడి పాకం వచ్చేసింది చూసావా.
చక్కగా వచ్చేసింది.
మనం చక్కగా గులాబ్ జామున్ల సైజులో చేసాం కదా.
అవునవును.
ఈ ఒక ఉండని 4 ఉండలు చేయొచ్చు.
ఓ
మనం స్టూడియోలోనో చకచకాట లుక్ కనిపించడం కోసం చేసాం.
ఓకే.
ఇవి ఎంత చిన్నవి చేస్తే ఇప్పుడు ఒక స్పూన్ తీసామనుకో 4 బుజ్జి బుజ్జి ఉండలు వస్తాయన్నమాట.
చక్క పాకము అది రెండు కలిపి వస్తాయి.
పాకం అది కలిపొస్తాయి అండ్ బాగా ఎక్కువ స్వీట్ అని కూడా అవుతుంది. మనం కొంచెం కాస్త పెద్ద పెద్దవి చేసేసాము. అయితే దీనికి ఏం చేయాలంటే స్టవ్ ఆపేసేయటం, కొంచెం ఏలక పొడి వేసుకుందాము. స్టవ్ ఆపి పక్కన పెట్టిన తర్వాత అప్పుడు ఇందులో కాసిన కొబ్బరి పాలు పోసుకుందాం.
ఓకే.
ఒక చిప్ప కొబ్బరి చిప్పతోటి పాలు తీసి పోసుకుంటే ఇది చాలా.
పాలు చేసుకుని.
ఇప్పుడు ఈ మాత్రం ఉంది కదా, ఇది చల్లారేసరికల్లా చక్కగా స్పూన్తో గరిటతో తీస్తే ఇట్లా వచ్చేలాగా వస్తుందన్నమాట.
అవునవును. గట్టి. ఓకే.
దీన్ని పక్కన పెట్టి కొద్దిగా నెయ్యి పెట్టుకోవటం స్టవ్ మీద, జీడిపప్పులు వేయించి వేసుకుందాం. దాంట్లో బాగుంటాయి అన్నమాట,
ఇవి కొంచెం చల్లారినాక పాలు పోసుకుంటే బాగుంటుంది అంటారా?
బాగుంటుంది.
మామూలు పాలు కూడా అన్నారు కదా మీరు?
మామూలు పాలు, చిక్కటి పాలు ఉంటే కాచిన పాలు పోసుకోవచ్చు ఒకటి, లేదా కొబ్బరి పాలు పోయండి, బాగా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది.
ఓకే.
దీన్ని డంప్లింగ్స్ ఇందులో వేసినటువంటి ఉండ్రాళ్ళని బుజ్జి బుజ్జివి చేసి కొబ్బరి పాలు పోస్తే అది చిక్కగా అయితే అసలు ఎంత రుచిగా ఉంటుందో, చాలా బాగా కుదురుతుంది.
బాల్స్. Okay.
కొంచెం మేము సైజ్ పెద్దవి చేసాం, వాటిని ఒక్కొక్కదాన్ని 4 చేయండి.
ఓకే.
కావాలంటే కిస్మిస్లు కూడా వేసుకోవచ్చు. జీడిపప్పులు వేసేద్దాం ఇందులో. కావాలని కోరుకోండి కనీసం.
Right. Thank you రమగారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.